హాయ్ ఫ్రెండ్స్, మీరు cholestrol తో బాధపడుతున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమేనండి. ఎల్లుల్లిపాయలు పచ్చి తినకుండా అది గ్యాస్ చేసిద్ది, అందుకని ఇలా చేసి తినండి. Cholestrolకి చాలా మంచిది. వెల్లుల్లిపాయలు ఇది పావు కిలో తీసుకున్నాను, అది బాగా పొట్టు తీసేసి ఇంకా 2 గరిటెల నూనె వేసి బాగా వేయించుకున్నానండి, అలా రెడ్ కలర్ వచ్చినట్టు. ఇంకా తీసేసిన తర్వాత అదే నూనెలో ఇంకో గరిటె నూనె వేసేసి ఇంకా తాలింపు వేయాలండి. ఒట్టి మిరపకాయలు, జీలకర్ర, ఇంకా ఆవాలతో తాలింపు వేయాలండి, అంతే, ఇంకేం వేయకూడదు. అది కూడా చల్లారినాలి. రెండు చల్లారిన తర్వాత ఇంకా ఈ ఎల్లుల్లిపాయల్లో 2 స్పూన్లు ఆవపిండి, అదే చూపించిన స్పూన్ చూడండి, దాంతో 2 స్పూన్లు ఆవపిండి, 1 స్పూను అంటే కొంచెం ఇంకా ఒక మెంతిపిండి, ఇంకా 4 స్పూన్లు కారం, 3 స్పూన్లు ఉప్పు వేసేసి బాగా కలిపేయాలండి. ఇంకా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇంకా చల్లారింది అది తాలింపుని చూడండి, అది వేసేయాలి. ఇంకా పెద్ద నిమ్మకాయలు అయితే 1 నిమ్మకాయలు, చిన్న అయితే 2 నిమ్మకాయలు వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి రాత్రి అలా పెట్టేయాలండి. ఇంకా పొద్దున్న తీసి చూడండి, అసలు ఎంత టేస్టీగా ఉండిద్దో, మీరు వదలరండి తింటే మాత్రం. ఇంకా ఎల్లుల్లిపాయలు చాలా మంచిది, cholestrol ఫ్రీ. ఇంకా ఎందుకండి టాబ్లెట్లు వేయండి, ఇది చేసి చూడండి. Bye, take care.